అందరికీ ప్రైజ్ the lord. ఈ దినమున నోవహు కుమారుడు షేము సంతతి మరియు హేబెరు యొక్క కుమారులందరికీ పితరుడును పెద్దవాడునైన యాపెతు సహోదరుడునగు షేము కూడా సంతానము పుట్టెను. షేము కుమారులు ఏలాము, అష్షూరు, అర్పక్షదు, లూదు, అరామను వారు. అరాము కుమారులు ఊజు, హూలు, గెతెరు, మాషను వారు. అర్పక్షదులు షేలహును కనెను. షేలహు ఏబెరును కనెను. ఏబెరుకు ఇద్దరు కుమారులు పుట్టిరి. ఒకని పేరు పెలెగు, ఏలయనగా అతని దినములలో భూమి దేశములుగా విభాగింపబడెను. అతని సహోదరుని పేరు యొక్తాను. Thank you. Praise the Lord. God bless you.